హాయ్, హలో అండి. SRL Agriculture Land, Jangaon district. మన ముందుకు వచ్చేసి 1.5 ఎకర్ అగ్రికల్చర్ ల్యాండ్ అయితే అమ్మకానికి వచ్చింది. మంచి ప్యూర్ రెడ్ సాయిల్తో ఉంది ల్యాండ్ అయితే. మనకు ఇందులో ఒక బోర్ అయితే ఉంది. ఆల్రెడీ మోటార్ గిట్ల అన్నీ కొత్త ఫిట్ చేసి ఉంది. అక్కడ మనకు పక్కన పవర్ ఉంది కదా, ఆ ట్రాన్స్ఫార్మర్, ఆ స్తంభం నుంచి ఇక్కడికి. ప్రస్తుతానికి ఏం చేయట్లేదు కాబట్టి సాటర్ గిట్లా తీసేసారు అన్ని. కొత్త మోటార్ సాటర్ అయితే ఉంది ఇక్కడ. మనకు బోరు మోటార్ అయితే అవైలబుల్లో ఉంది. అంతా న్యూ బోర్ మోటార్ వస్తుంది. రైతులు వేరే వాళ్ళు వాడుకుంటున్నారు వాటరు ఈ పైప్ ద్వారా. సాటర్ ఇట్లా మనం రన్నింగ్ చేసి చూసుకోవచ్చు కావాలనుకుంటే. ఈ నుంచి బౌండరీ అండి. ఈ నుంచి ఇట్లా స్ట్రైట్గా అటు సైడ్ మనకు పొలాలు ఉంటాయండి. మన కార్ అయితే వస్తుంది ఇక్కడ వరకు. ఇవి పొలాలండి. ఈ పైన చిలక, కొంత పొలం, కొంత చిలక. మనకి ఇక్కడ నుంచి ఆ కార్ దగ్గర నుంచి కొంచెం ఎల్ షేప్ వస్తుంది కొద్దిగా. ఆ పైన అయితే పొలాలు అన్నీ. ఇది జనగాం నుంచి 25 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. నర్మేట మండలంలో ఉంటుంది. మండల హెడ్ క్వార్టర్కి దగ్గరలో ఉంటుంది. ఒక 3.5-4 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మనకు బోర్ ఉండాలి. 1 ఎకరంన్నర కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. సాయిల్ అయితే ఇలా ఉంటుంది, red soil, pure red soil. ఇదంతా గడ్డి మొలవడం వల్ల అలా అవుపిస్తుంది. విలేజ్ టు విలేజ్ రోడ్కు సెకండ్ బిట్ ఉంటుంది, కానీ ఇట్లా మనం లోపలికి వెళ్ళి తిరిగి రావాలి.